తెలుగు జాతిని విశ్వవ్యాప్తం చేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి వర్ధంతుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు ఎన్టీఆర్ను గుర్తు చేసుకుంటున్నారని, అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగున విడుదలైన ఎన్టీఆర్ మొదటి చిత్రం మనదేశంను ప్రధానంగా తీసుకుని తాము ఎన్టీఆర్ వజ్రోత్సవ సినీ గేయ గోష్ఠిని తలపెట్టినట్లు ఆచార్య జి బాలసుబ్రహ్మణ్యం తెలియజేశారు. ఎస్వి యూనివర్సిటీలోని సెనెట్ హాల్లో నవంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు నిర్వహించే ఈ కార్యక్రమానికి రాయలసీమ ప్రాంతంలోని ప్రముఖ ఎమ్మెల్యేలతో పాటు చెన్నై నివాసి సినీ దిగ్గజం విఏకే రంగారావు హాజరు కానున్నారని తెలిపారు.
ఈ మాసము ఇరవై నాలుగు పదకొండు ఈ రెండు వేల నాలుగులో ఒక సమావేశాన్ని నేను ఏర్పాటు చేసుకున్నాను. కాకపోతే రేపు ఇరవై నాలుగు ఆదివారం వస్తుంది కాబట్టి విశ్వవిద్యాలయంలో అన్ని శాఖల వాళ్ళకి సెలవు కాబట్టి ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు పది గంటలకు ఎస్వి యూనివర్సిటీ సెనేట్ హాల్లో ఈ గోష్ఠి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాను. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులను ఆహ్వానించాను. విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్ గారు అతిథులుగా ఉంటారు. తర్వాత ఈ కార్యక్రమానికి ప్రత్యేక వక్త ఉన్నాడు. ఆ వక్త గురించి నాలుగు మాటల మీద మాట్లాడాలి. ఆయన ఎవరంటే బొబ్బిలి సంస్థాన వారసులు. ఆయన పేరు విఏకే రంగారావు గారు. ఆయనకు పరిచయం ఉన్న కారణంగా ఈ సభా కార్యక్రమానికి అతను ప్రధాన వక్తగా వస్తున్నారు.